Welcome to Praja Prakasam News. Telugu Desam party రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోనికి రావడానికి కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు రాష్ట్రంలో భర్తీ చేసిన నామినేటెడ్ పోస్టుల భర్తీలో ప్రకాశం జిల్లా నేతలకు సముచిత స్థానం లభించింది. ఇందులో భాగంగానే ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు సమీప బంధువైన దామచర్ల సత్య టీడీపీకు ఆంధ్రప్రదేశ్ పోర్టులు మరియు హార్బర్స్ నిర్వహణ కమిటీ మారిటైమ్ చైర్మన్గా నియమితులు కావడం జరిగింది. అలాగే ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు మరియు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీని, లంకా దినకర్ లను ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా చంద్రబాబు నాయుడు నియమించడం జరిగింది. సందర్భంగా ఆయన అభిమానులలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. ఈ సందర్భంగా వారిరువురికి దామచర్ల కుటుంబ అభిమానులు, బీసీ వర్గానికి చెందిన నాయకులు, నూకసాని అభిమానులు ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. సందర్భంగా నూకసాని బాలాజీ, దామచర్ల సత్య, లంకా దినకర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడులకు కృతజ్ఞతలు తెలిపారు.